మున్సిపల్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ప్రభంజనం కనిపిస్తుంది. ముఖ్యంగా దేవరకద్ర నియోజకవర్గం విషయానికి వస్తే కాంగ్రెస్ పార్టీ ఆధిక్యం ప్రస్ఫుటంగా కనిపిస్తుంది. చాలా మున్సిపాలిటీలో ఈ పరిస్థితి కనిపిస్తుంది. ఇక్కడ దేవరకద్ర ఎమ్మెల్యే గారు ఉన్నారు. అన్న చెప్పండి, అసలు పరిస్థితి ఏంటి? మీరు అంటే ఎన్ని మున్సిపాలిటీలో గెలుస్తున్నారు?
సో ఇప్పుడు మార్నింగ్ నుంచి నేను అంటే ఓటింగ్ సరళిని పరిశీలిస్తూ ఉన్నాం. ముందుగా భూత్పూర్ వెళ్ళిన తర్వాత అక్కడ నుంచి దేవరకద్ర, ఇప్పుడే కొత్తకోటకు రావడం జరిగింది. మార్నింగ్ భూత్పూరు కొత్తకోటకు అంటే దేవరకద్రకు పోయినప్పుడు అక్కడ ఓటర్ల అంటే వాళ్ళంతకు వాళ్ళే వచ్చేసి మీరు గెలుస్తున్నారు సార్ అని చెప్పి వాళ్ళు చెప్తున్నారు, నేను చెప్పడం కాదు, కాంగ్రెస్ గెలుస్తుంది అని చెప్పి చెప్తా ఉన్నారు. సో ఇప్పుడే కొత్తకోటకు రావడం ఉంది. ఇక్కడ కూడా వాతావరణం చూస్తూ ఉంటే తప్పకుండా ఇక్కడ ఉన్న పదిహేను వార్లలో కూడా మా అభ్యర్థులు విజయం సాధించబోతా ఉన్నారు. సో దేవరకద్రలో అదేవిధంగా భూత్పూర్లో కూడా ఖచ్చితంగా కాంగ్రెస్ జెండా ఎగిరైపోతా ఉన్నాం. మూడు మున్సిపాలిటీస్లలో కూడా ఖచ్చితంగా మా కౌన్సిలర్ అందరూ గెలుస్తున్నారు. తప్పకుండా కాంగ్రెస్ పార్టీ తరపునే చైర్మన్స్ కూడా మేమే జెండా ఎగిరైపోతా ఉన్నాం.
అంటే ఈ మూడు మున్సిపాలిటీల్లో కాంగ్రెస్ పార్టీ అధికారం సాధిస్తే ప్రత్యేకంగా అంటే మున్సిపాలిటీ అంటే పట్టణాల అభివృద్ధి ఎట్లా ఉంటుందన్న?
తప్పకుండా మేము ఇప్పటికే చాలా ఒక ప్రత్యేక ప్రణాళికతో ఈ టౌన్స్ అని కూడా అభివృద్ధి చేయాలనే లక్ష్యంతో ముందుకు పోతా ఉన్నాం. ఎలక్షన్స్ బిఫోర్ కూడా ఫండ్స్ తీసుకొచ్చేసి శంకుస్థాపనలు చేసిన విషయం అందరికీ కూడా తెలుసు. తప్పకుండా వాళ్ళకి ఏదైతే ఎలక్షన్లలో మొన్న మేము ఎలక్షన్ క్యాంపెయినింగ్లో కూడా మాట ఇచ్చినామో ఆ మాట నిలబెట్టుకొని కొత్తకోట పట్టణంలో కూడా నేను మాటిస్తా ఉన్నా. ఆ రోజు కూడా చెప్పిన, ఇప్పుడు కూడా చెప్తా ఉన్నా. తప్పకుండా, ఎందుకంటే గత పాలకులు పూర్తిగా నిర్లక్ష్యానికి గురి చేసిన కొత్తకోటను చాలా వార్డ్స్లలో రోడ్స్ డ్రైనేజెస్ చాలా అంటే అస్తవ్యస్తంగా ఉన్నాయి. అవన్నీ కూడా ఒక ఆరు నెలల లోపల కంప్లీట్ చేయడానికి మా శాయశక్తుల ప్రయత్నం చేస్తాం, కంప్లీట్ చేయడానికి చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఎలక్ట్రిసిటీ కానీ ఇతరత్ర డెవలప్మెంట్స్ చాలా రిక్వైర్మెంట్స్ ఉంది. ఇక్కడ ఇంతకుముందు గతంలో చెప్పినట్టు ఆ చెంగిచెర్ల రోడే కానివ్వండి, సంత బజార్ కానివ్వండి, మార్కెట్స్ కానివ్వండి, ఈ డివైడర్స్ ఇవన్నీ కూడా ఎక్కడికక్కడ ముఖ్యంగా మనం ఇప్పుడున్న రోడ్డు కూడా సో ఇది కూడా వెడల్పు చేయబోతా ఉన్నాం. సో అన్ని రంగాల్లో కూడా దేవరకద్ర, భూత్పూరు, కొత్తకోట ఈ మూడు మున్సిపాలిటీలో ప్రజలు మాకు ఓటేసి మాకు పట్టం కడుతున్నారు కాబట్టి తప్పకుండా వాళ్ళ ఆశయాలకు అనుగుణంగా వాళ్ళ ఆశయాలను వమ్ము చేయకుండా అభివృద్ధి కార్యక్రమాలను చేపడతాం, అభివృద్ధి చేసి తీరుతామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. Thank you.
ముఖ్యంగా వనపర్తి జిల్లా విషయానికి వస్తే జిల్లాలోని అన్ని మున్సిపాలిటీలో ముఖ్యంగా ఐదు మున్సిపాలిటీలు, అదేవిధంగా దేవరకద్ర నియోజకవర్గంలోని మరో మూడు మున్సిపాలిటీల్లో కాంగ్రెస్ పార్టీ ఘన విజయం సాధిస్తుందని చెప్పి దేవరకద్ర ఎమ్మెల్యే జిఎంఆర్ గారు చెప్తున్నారు. అదేవిధంగా ఇప్పటికే పోలింగ్ శాతము అరవైకి చేరుకుంది. అంటే చివరి వరకు సాయంత్రం ఐదు గంటల వరకు చూసుకుంటే ఈసారి పోలింగ్ శాతం దాదాపు డెబ్బై శాతం పైనే జరిగే అవకాశం ఉంది. అంటే పెరిగిన పోలింగ్ శాతం ఎవరికి అనుకూలంగా ఉంటుందన్న దానిపైన సర్వత్రా చర్చ జరుగుతుంది. అయితే ఇప్పుడున్న పరిస్థితిలో కాంగ్రెస్ పార్టీ ఆధిపత్యాన్ని కనబరుస్తుంది. వనపర్తి కొత్తకోటలో దాదాపుగా పది స్థానాలు కాంగ్రెస్ పార్టీ గెలిచే అవకాశాలు ఉన్నాయి. దీన్ని బట్టి చూస్తే అభివృద్ధికే ప్రజలు మరోసారి పట్టం కట్టే అవకాశాలు కనిపిస్తున్నాయి. Sridhar Rao, T G nine, Wanaparthy.